బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలంలోని కుందూరు మరియు మామిళ్లపల్లి గ్రామంలో శుక్రవారం రెన్యువల్ ఎనర్జీ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఏర్పాటు కోసం సేకరించిన పదకొండు వందల ఎకరాల భూసేకరణకు సంబంధించి గ్రామ సభలను స్థానిక తహసీల్దార్ రవిబాబు అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు పాల్గొని ప్రభుత్వం పునరుత్పాదక ఇంధన తయారీ ప్లేట్ల కేంద్రాన్ని ఏర్పాటు చేయడం గాను భూసేకరణకు సంబంధించి గ్రామ సభల ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడం జరిగిందని వివరాలను వెల్లడించి స్థానికులను తమ అభిప్రాయాలు వ్యక్తపరచాలని తెలిపారు. కాగా కర్మాగారం ఏర్పాటుకు కావలసిన భూసేకరణపై కుందూరు గ్రామానికి చెందిన రైతులు కొంతమంది సుముఖత వ్యక్తపరచగా మామిళ్లపల్లి గ్రామానికి చెందిన రైతులు తమ భూములను ఇవ్వటానికి అంగీకరించడం లేదని ముక్తఖండంతో వ్యతిరేకించారు. తమకు జీవనోపాధిగా ఉన్న తమ భూములు ఇవ్వటానికి తాము సంసిద్ధంగా లేమని వారు ఆర్డీఓ చంద్రశేఖర్ కు లిఖితపూర్వకంగా ఆర్జీని సమర్పించగా భూసేకరణపై గందరగోళం నెలకొంది. దాంతో రైతులు రాసిన ఆర్జీని గ్రామసభలో ఆర్ఐ సమక్షంలో రెవెన్యూ అధికారులు చదివి వినిపించారు. దాంతో భూసేకరణ కొనసాగుతుందా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, మీ అభిప్రాయం తెలియపరుస్తామని చెప్పినాము. దీనికి అందరూ చెప్పండి, ఇది అవసరం లేదు. ఒకరు ఒకరిద్దరు ముగ్గురు చెప్పారంటే దాన్ని మేము రికార్డ్ చేసుకుంటాము, దాన్ని గవర్నమెంట్ నిర్ణయం చెప్తాము. ఇప్పుడు ఏంటంటే ఇది వ్యవస్థలో భాగమే కాబట్టి
మైక్ తీసుకుని మాట్లాడండి కదా, చదువుకున్న చదువుకున్న వాళ్ళు మాట్లాడండి.
ఇప్పుడు మీరు ఇచ్చారు, ఇదే ఇది ఫైనల్. ఓకే, అది చెప్తాము. అది ఏదైనా ఉంటే ఉం? ఉం. ఉం. ఇప్పుడు మీ తరపున, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి మీ తరపున నెక్స్ట్ ఫర్దర్ ఎవరైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే రిప్రజెంటేషన్ తీసుకోవాలా, మాట్లాడాలంటే మేము ఎవరున్నారు దీంట్లో?
తీసుకొస్తాను అను అను
ఇద్దరు ముగ్గురు మీరు సెలెక్ట్ చేసుకోండి, తహసీల్దార్కి చెప్పండి. మేము చెప్పేది ఇంతమంది మీరు ఇప్పుడు కలెక్టర్ ఇప్పుడు ఇరికే ఇప్పుడు మీ అభిప్రాయాలు చెప్పారు, రేపు మేము చెప్తాము. మీ తరపున ఉండటం బెటర్, ఇద్దరు ముగ్గురు ఎవరు మీరు అందరూ మీ అభిప్రాయాలు చెప్పాలి.
సరే బాబు, మీరు మామిళ్లపల్లి గ్రామ ప్రజలు ఈ యొక్క ప్రాజెక్టుని గురించి మాకు అవసరమైన ఒక విజ్ఞాపన ఇచ్చారు. అది అందరూ చదవమంటారు కాబట్టి చదువుతాను, మీరు శ్రద్ధగా వినండి. అందరూ నిశ్శబ్దంగా ఉండండి ఒక ఐదు నిమిషాలు.
కాదు సార్.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం మామిళ్లపల్లి గ్రామ గ్రామస్తులు వ్రాసుకున్న అభిప్రాయం. తేదీ అంటే ఇవాళ నిన్న పద్నాలుగు వేసారు, నేను ఇవాళ పదహారు. ఆర్సిడిటి తొంభై నాలుగు ఆబ్లిక్ రెండు వేల ఇరవై ఐదుతో మండల తహసీల్దార్ కార్యాలయం సంతమాగులూరు వారు renewal energy manufacturing zone solar project నిర్మాణమునకు స్వచ్ఛంద భూసేకరణ ద్వారా భూమి సేకరించుటకు గాను తేదీ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు మామిళ్లపల్లి గ్రామ సచివాలయం నందు శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి చీరాల వారి అధ్యక్షతన అభిప్రాయ సేకరణ చేస్తున్నట్టుగా పత్రికా ప్రకటన ఇచ్చి ఉన్నారు. సదరు పత్రికా ప్రకటన అనుసరించి మా మామిళ్లపల్లి గ్రామస్తులు మీకు తెలియజేయనిది ఏమనగా, మా గ్రామంలో ఓసీ, బీసీ, ఎస్సీ మైనారిటీలకు చెందిన సుమారు నాలుగు వందలకు పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నాం. అందులో కొందరు రైతులు కాగా సదరు రైతులపై ఇతర కులాల వారు ఆధారపడి జీవించుతున్నారు. మా గ్రామంలో భూమి విస్తీర్ణం తక్కువగా ఉన్నందున సదరు భూమిని సాగు చేసుకుంటూ అందలి వచ్చు ఫలసాయంతో అన్ని కులాల వారు ఆధారపడి జీవిస్తున్నందున మా జీవనాధారమైన మా గ్రామంలో భూమిని సోలార్ యూనిట్ ఏర్పాటు ఇచ్చుటకు మేము సుముఖముగా లేము. ఒకవేళ మా భూమి ఇచ్చినట్లయితే మా యొక్క జీవనాధారం దెబ్బతింటుంది. మాకు ఈ భూములు తప్ప మరి ఏ ఇతర ఆదాయ వనరులు కానీ ఆస్తులు కానీ లేవు. మాకు ఈ భూమి అత్యవసరమై ఉన్నది. మాకు వ్యవసాయం తప్ప మరో పని తెలియదు. అందువలన మేము మా భూమిని సాగు చేసుకుంటూ జీవనం కొనసాగించాలనుకుంటున్నాం. కనుక మేము మా మా మామిళ్లపల్లి గ్రామంలో భూమిని renewal energy factory manufacturing zone solar park నిర్మాణమునకు స్వచ్ఛంద భూసేకరణను వ్యతిరేకిస్తున్నాం. మా యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని మా జీవనాధారమైన వ్యవసాయం కుంటు పడకుండా చూడవలసిందిగా తమని కోరుచున్నాం. ఇట్లు విధేయులు మీరు సంతకాలు పెట్టారు.